பிப்ரவரியில் கொடுத்தது இன்னி வரைக்கும் ஃபுல் ஆகல, டேக் ஓவர் ஆகல.
హౌసింగ్
536 ఇల్లు ఉన్నాయి సార్. 96 ఏమో బీటెక్ సార్. అది సింగిల్ బెడ్రూమ్ కొంచెం పెద్దగా ఉంటుంది. ఇదేమో డబుల్ బెడ్రూమ్ సార్, 430 SFT. ఇది 192. ఇదేమో 4 రూమ్లు ఉన్నాయి సార్. ఇది 2. టోటల్ 6.
చిన్నగా
ఎంత దేనికి?
ఎవరికైనా అన్నా అనుకో 1,10,000. మనం సారీ చెప్పినా నేనేం చేయలేను. అది పరిస్థితి.
కనీసం
తమ్ముడు
ఎవరు లేరు. 3 ఫ్యామిలీస్ ఉన్నాయి. ఇలా బ్యాచిలర్స్ వచ్చి మాకు భయం అయిపోతాం.
ఫ్యామిలీ నోటీస్ ఎవరున్నారు? వాడు వస్తున్నారా? లోపలికి వస్తున్నారా?
పిల్లకాయలు లేడీస్ ఇద్దరు చేస్తున్నారు. కాలేజీ కాకుండా కాలేజీ కాకుండా తీసుకొని వచ్చేస్తున్నారు.
లేడీస్ వస్తున్నారా? ఉండండి.
నువ్వు నీకేం సంబంధం? నేనేమన్నా అన్నావా? నేను
డి గారు, హౌసింగ్
వాచ్మెన్ చెప్తే మాది కాదమ్మా ఇప్పుడు
హౌసింగ్ డి ఉండండి. పైన ఎవరున్నారో మనం ఎవరికి ఇచ్చాం, వాళ్ళు లేకపోతే క్యాన్ చేయండి. వాళ్ళు లేరు, వాడికి ఇచ్చారు, క్యాన్ చేసిన తర్వాత చూద్దాం. ఎవరైనా ఉంటాయండి.
చాలా ఉన్నాయి సార్, చాలా ఉన్నాయి.
అరే అరే కాదు
ఏకంగా కొన్ని
కాదు, అర్థమైందా? గుర్తుపెట్టుకోండి. ఎవడైతే టూలెట్ బోర్డు పెట్టినాడో కంప్లీట్ తీసేయండి, క్యాన్ చేయండి.
కమిషనర్ ఎవరైతే లేరు
టూలెట్ బోర్డు పెట్టారు కదా, వాళ్ళు క్యాన్ చేసేయండి. అంటే ఇల్లు ఉండి ఇల్లు బాడికి తీసుకున్నారు, అవసరం లే, పేదోళ్ళకి ఇద్దాం. ఎవరైనా ఒకటే, ఆ పార్టీ పార్టీ లేదు, ఎనీ పార్టీ.
ఇంట్లో 2000 ఇచ్చున్నారు కదా, మొత్తం దీని మీద ఒక ఎంక్వైరీ చేసి ఎవరైతే ఆల్రెడీ ఇప్పుడు లేఅవుట్ తీసుకెళ్ళిపోయారో ఉండేసి ఖాళీగా ఉందో లేనటువంటి కూడా అలర్ట్ చేస్తాం. ముందు చేసిన వాడికి చేస్తాం, ఎంక్వైరీ చేయించండి సార్.
తర్వాత ఎవరైతే అమ్మున్నారు, ఇప్పుడు మీరు నేను తీసుకున్నారు, మాకు ఇచ్చారు, వాడు అమ్మారు, అటు ఉన్నారు. అందరూ ఉన్నారా?
సొంతదారులు కొంతమంది ఉన్నారు, కొంతమంది బాడుగు చేస్తున్నారు.
ఇంకా
అసలు వాళ్ళు ఎవరు చేరలే.
మీడియా సోదరులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి కమిషనర్ గారు, అదేవిధంగా ఈఈ గారు, టిడ్కో ఈఈ గారు, సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసు, ఇంకా మా సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు గతంలో చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్క పేదవాళ్ళు కూడా మంచి ఇంట్లో ఉండాలి అనే కాన్సెప్ట్తో ఈ టిడ్కో ఇళ్ళు ప్లాన్ చేసి క్వాలిటీగా బ్రహ్మాండం కట్టారు. Single bedroom, double bedroom, normal 500 రూపాయలకి, సింగిల్ బెడ్రూము 25,000కి, డబుల్ బెడ్రూము ఒక 50,000 కట్టుకుంటే కొరవ కిస్తీ కట్టుకునే విధంగా ఏర్పాటు చేశారు. 2496 మొత్తం ఇళ్ళు
1824 సార్, 1824 టోటల్.
టోటల్ మొత్తం ఇప్పుడు ఇచ్చింది, శాంక్షన్
ఫస్ట్ శాంక్షన్ ఇచ్చారు, బట్ కట్టినవి మాత్రం 1824.
ఇచ్చింది 2496 ఇళ్ళు. అయితే ఇక్కడ కట్టినటువంటి ఇళ్ళు 1824 ఇళ్ళు. అందులో దీనిలో 1536 ఇళ్ళు 500 రూపాయలకే ఇవ్వడం జరిగింది.
1150.
అదేవిధంగా 96 ఇళ్ళు సింగిల్ బెడ్రూమ్లు 25,000 రూపాయలకి కట్టిన వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 192 ఇళ్ళు డబుల్ బెడ్రూమ్లు 50,000 ఎవరైతే కట్టారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండింటికి కలిపి 288 మందిలో 126 మందికి మాత్రమే లోన్లు అయినాయి. ఇంకా రిమైనింగ్ అవ్వాల్సిన ఇళ్ళు ఉన్నాయి. అయితే 1152 ఇళ్ళు పూర్తి చేశాం. వీటిలో 866 ఇళ్ళు తాళాలు ఇచ్చారు, ఆక్యుపేషన్ అయింది. తాళాలు తీసుకున్నారు కానీ అందులో ఆక్యుపేషన్ అయినటువంటి వాళ్ళు, వచ్చిన చేరినటువంటి వాళ్ళు 210 మంది. తాళాలు అయితే 865 మంది తీసుకున్నారు, చేరిన వాళ్ళు 210 మంది. కాబట్టి ఇక్కడ సమస్యలు కూడా చెప్తున్నారు. ఆ సమస్యలన్నీ కూడా రాబోయే రోజుల్లో ఉత్పన్నం కాకుండా ఇటు హౌసింగ్ డిపార్ట్మెంట్ కానీ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసు వాళ్ళు కూడా ఇక్కడ ఒక పహరీలాగా ఏర్పాటు చేసి రోజుకు 2 తూర్లు వచ్చి పర్యవేక్షించి ఇక్కడైనా ఏరియాలో లేనటువంటి వాళ్ళు రావడం కానీ, ఇక మీద కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే కూడా ఎవరైనా ఇన్ఫార్మ్ చేస్తే తీసుకెళ్ళి లోపలేయడం కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇది ఒక మంచి ప్రాంతంగా ఏర్పడాలి, క్వాలిటీగా ఇల్లు ఉండాలి, అందంగా పేదవాళ్ళు కూడా మంచి ఇళ్లలో ఉండాలనే కాన్సెప్ట్తో ఇచ్చారే కానీ ఇక్కడ అసంఘటిత కార్యక్రమాలు జరిగేదానికి తావు లేకుండా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇళ్ళు ఇచ్చారు.
ఆ రోజు చంద్రబాబు నాయుడు వాళ్ళు కూడా ఒక మంచి వాతావరణంలో ఉండాలనే కాన్సెప్ట్ ఇచ్చారు. దాన్ని ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. దీన్ని మంచి మంచి ఉన్నత వాళ్ళు ఉన్నటువంటి ఏరియాగా ఆట స్థలాలు కానీ, ఇక్కడ రావాల్సినటువంటి కాంప్లెక్స్ కానీ, వీళ్ళు ఇక్కడ సరుకులకి పోవాలంటే కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. దానికి కూడా కాంప్లెక్స్ కట్టి వాళ్ళ కుట్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. త్వరలోనే అవన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. అయితే 2-3 నెలలు వీళ్ళకి తప్పదు. ఆ తర్వాత ఇక్కడే కట్టి వాళ్ళకి బాడుకి ఇవ్వడం జరుగుతుంది. అన్నీ కూడా ఇక్కడ వస్తాయి. స్కూల్స్ వస్తాయి, వీళ్ళకి హాస్పిటల్స్ వస్తాయి, అన్ని రకాలుగా షాప్స్ వస్తాయి, అన్నీ వస్తాయి. కమ్యూనిటీ హాల్ వస్తుంది. వీళ్ళు ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలంటే కూడా ఆ కమ్యూనిటీ హాల్లో చేసుకునే విధంగా బయట పోకుండా అన్నీ ఏర్పరుస్తామని చెప్పి తెలియజేస్తాం.
సార్, హౌసింగ్ కాకుండా రెంట్కి ఇచ్చున్నారు కదా, వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్?
వాళ్ళ అన్నీ కూడా ప్రక్షాళన చేస్తారు. అదే చెప్పా, ఎవరైతే రెంట్కున్నారో, ఎవరైతే అసంఘటిత కార్యక్రమాలు ఏవైతే జరుగుతున్నాయో వాటన్నిటి మీద యాక్షన్ తీసుకుని హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. బాడుకు ఎవరైతే ఇచ్చుంటారో అవి ఖచ్చితంగా ప్రభుత్వం ద్వారానే హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. మళ్ళా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ బాడుక్కిచ్చుకునే దానికి కాదు ఇచ్చింది, పేదవాళ్ళు నివాసం ఉండేదానికి ఇచ్చామే కానీ ఇక్కడ ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చి బాడుక్కిచ్చుకోమని చెప్పి ఎవరు చెప్పలేదు. కాబట్టి వాటన్నిటి కూడా ప్రక్షాళన చేస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సార్, గతంలో టిడ్కో ఇళ్ళ కోసం కొంతమంది డిపాజిట్లు కట్టున్నారు సార్, అవి ఏమైనా తిరిగి వచ్చేటివి ఉన్నాయా లేకపోతే ఏమైనా ఉందా వాటి పరిస్థితి ఏమైనా?
వీళ్ళకి ఎవరైతే కట్టారో వాళ్ళు నిజమైనటువంటి అర్హులైతే వాళ్ళకి టిడ్కో ఇల్లు ఇస్తాం. ఇల్లు ఉండి కావాలంటే అవి కుదరదు. ఇవి పేదవాళ్ళకి ఇచ్చేదానికి ఈ టిడ్కో ఇల్లు, బాడులకు ఇచ్చుకునేదానికి కాదు. కాబట్టి ఎవరైతే కట్టున్నారో వాళ్ళని వెరిఫై చేసి అర్హులైతే ఖచ్చితంగా ఇస్తారు.
ఇది ఎప్పుడు అప్పుడు కంప్లీట్ అవుతుంది సార్?
మొదలైతే డబ్బులు కూడా ఇచ్చున్నాం. 11 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. వాటిని తొందరలోనే కంప్లీట్ చేస్తారు. గత ప్రభుత్వం 5 సంవత్సరాలు నిద్రపోయింది. ఇన్ని కట్టుంటే 10-20% కంప్లీట్ చేసి ఇవ్వలేని పరిస్థితి.
రంగు మాత్రం వేసుకున్నాం.
రంగు వేసుకున్నారు, సిగ్గు కూడా లేకుండా రంగులు వేశారు. వాటి ముఖాన చేసి వేసుకున్నా పర్వాలే, ఒక్క రూపాయి పని చేయకుండా రంగులు వేసుకున్నారు. వాళ్ళ ముఖాలకు వేసుకోవాలి రంగులు. డబ్బులు రిలీజ్ చేయకుండా ఆ రిమైనింగ్ పనులు పూర్తి చేసి ఇచ్చుంటే కూడా రంగు వేసుకున్నా మేము అడిగాం. రంగు ఏమీ చేయకుండా రంగులు వేసుకున్నారు. వాళ్ళకి సిగ్గు కూడా లేదు.
జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఆ విధంగా ఉండింది. కాబట్టి ఖచ్చితంగా అర్హులకు ఇస్తాం, మంచి క్వాలిటీగా ఇస్తాం. ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం ఇచ్చినట్టు ఇల్లు మేము మా ప్రభుత్వం ఇవ్వదు. పేదవాడు కూడా మంచి ఇంట్లో ఉండాలనే కాన్సెప్ట్తోనే చంద్రబాబు ఉండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
మేము బాడిగింట్లో ఉన్నాం.